మన మహిళా దినోత్సవం మొట్టమొదటి మొదలైంది. ఆ రోజున పని గంటల కోసం, తమ పిల్లల హక్కుల కోసం, ఓటు హక్కు కోసం మొదలైన ఈ ఉద్యమం ఈ రోజున అంతరిక్షయానాన్ని సాధించి దేశాధీశులుగా మారి ప్రపంచాన్ని నారీ శక్తి శాసిస్తున్నటువంటి మనం చేసుకుంటూ ఉన్నాం. నిజంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం కావచ్చు, హక్కుల పోరాటాలు కావచ్చు, మహిళల యొక్క హక్కుల పరిరక్షణకి ఉద్యమాలు కావచ్చు, కానీ మన పార్టీ స్ఫూర్తి ప్రదాత, మన పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజున కందుకూరి వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్ అలాంటి వారు మహిళల కోసం పోరాటాన్ని కొనసాగిస్తే విన్నాం, చూసాం. కానీ మొట్టమొదటిసారిగా ఈ నవీన భారతంలో, ఈ నవీన కాలంలో తను పురుషులతో పాటు మగవారి మగవారితో పాటు ఆడవారికి కూడా ఆస్తి హక్కు కావాలని చెప్పి ఎత్ర నార్యస్తు పూజ్యతే తత్ర రమంతే దేవత అంటూ మహిళా శక్తి నీరాజనం ఇవ్వగలిగితేనే, మహిళల మంగళ హారతుల్ని పొందగలిగితేనే ఏ వ్యవస్థలైనా ఎవరైనా ముందుకు రాగలుగుతారని చెప్పి ఆ రోజు ఆహ్వానించి ఒక స్టూడెంట్గా, ఒక లెక్చరర్గా, ఒక I IFS అధికారిగా నేను వెళ్తున్న నన్ను కూడా పిలిచి ఇరవై మూడు సంవత్సరాల వయసులో, రామ్మ కొత్త యుగాన్ని సృష్టించాలంటే విద్యార్థికులు కావాలి, మహిళలు కావాలని చెప్పి నన్ను నిజాం కాలేజీ గ్రౌండ్స్ లో తెలుగుదేశం అన్న మాటని నా నోటితో ఆయన అనిపించారు. అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర వెలుగు రేఖలు ఇంతవరకు కూడా ప్రజలకు అందలేదు. ఆ వెలుగు రేఖలు అందించడం కోసం బాలబాలుడే నందమూరి తారక రాముడు వస్తున్నాడని చెప్పి నేను తెలుగుదేశం అన్న పదాన్ని ఉచ్చరించిన గర్వాన్ని నాకు ఇచ్చినటువంటి మహోన్నతుడు మన నందమూరి తారక రామారావు గారు. మహిళల కోసం, ఆత్మాభిమానం కోసం, మహిళా హక్కుల కోసం పోరాడి మనకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ దేశం ఊహించుకున్నటువంటి సమయంలో, దేశం ఆలోచించినటువంటి సమయంలో మగ ఆధిపత్యం నెలకొని మగవారి పురుషాహంకారంలో శాసనసభలో స్థానాలు లేనప్పుడు మొగుడు చనిపోతే ఆ భార్యకు మాత్రమే సీట్లు ఇస్తూ వచ్చినటువంటి తరుణంలో సామాన్య స్త్రీలందరినీ కూడా తీసుకొచ్చి చట్టసభల్లో నిలబెట్టినటువంటి ఘనత, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అన్ని పార్టీలు ఏకం చేసిన ఘనత ఆయనకి ముందు ఈ మహిళా దినోత్సవంతో నీరాజనాన్ని నేను పలుకుతూ నివాళి నర్పిస్తూ ఒక్కసారి మనం ఆలోచించుకున్నాం. తెలుగుదేశం ఎప్పుడు కూడా మహిళల కోసం నిలబడింది, మహిళా సాధికారత కోసం నిలబడింది, మహిళా హక్కుల కోసం పోరాడింది. కానీ ఒక్క మాట ఇక్కడ నేను నిజాయితీగా చెప్పాలనుకుంటున్నాం, హక్కుల కోసం పోరాడాం, మనం సాధించాం, ప్రపంచాన్ని సాధించాం. ఇందిరాగాంధీ గారు లాంటి ప్రధానమంత్రుల్ని, ప్రతిభా పాటిల్ లాంటి ప్రధానమంత్రులు, దేశాధ్యక్షుల్ని, అలాగే వారితో పాటు ద్రౌపది ముర్ము లాంటి వాళ్ళని, మన ప్రతిభా భారతి లాంటి వ్యక్తుల్ని చూసాం. కానీ ఈ రోజున సిగ్గుతో తల వంచుకోవాలనే పరిస్థితిని ఈ దేశంలో నేను చూస్తూ ఉన్నాను. మన బిందు ఇప్పుడే చెప్పింది ఆశ.